సీఎం వైఎస్ జగన్ చేపట్టిన మేమంతా సిద్ధం బస్సు యాత్ర నాలుగో రోజు కర్నూలు, అనంతపురం జిల్లాలో సాగిన యాత్రకు జనం వెల్లువలా తరలివచ్చారు. అడుగడుగునా జన హారతులు పట్టారు. ఇక సిద్ధం యాత్రలోనే పార్టీలోకి చేరికలు కూడా కొనసాగుతున్నాయి.
మరోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయమే లక్ష్యంగా దూసుకుపోతున్నారు సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఎన్నికల శంఖారావంలో భాగంగా మేమంతా సిద్ధం పేరుతో జగన్ చేపట్టిన బస్సు యాత్ర నాలుగవ రోజు కర్నూలు, అనంతపురం జిల్లాల్లో కొనసాగింది. ఉదయం పత్తికొండ నుంచి బయలుదేరిన జగన్ ప్రచార రథం రతన మీదుగా తుగ్గలి చేరుకుంది. కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గానికి చెందిన పలువురు జనసేన నేతలు తుగ్గలిలో జగన్ సమక్షంలో వైసీపీలో చేరారు. ముమ్మిడివరం జనసేన ఇన్ఛార్జ్ పితాని బాలకృష్ణతో పాటు పలువురు నేతలకు కండువాలు గప్పి పార్టీలోకి ఆహ్వానించారు వైఎస్ జగన్. పత్తికొండ నియోజకవర్గం పరిధిలో తుగ్గలిలో ప్రజలతో ముఖాముఖి నిర్వహించిన సీఎం జగన్ తుగ్గలి పరిధిలో జరిగిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలని వారికి వివరించారు. దేశంలో మూడు వేల రూపాయల పెన్షన్ ఇస్తోన్న ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ మాత్రమే అని, గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా గమనించాలని కోరారు. లంచాలు, వివక్షకు అవకాశం లేకుండా అర్హులందరికీ పథకాల్ని అందిస్తున్నామన్నారు జగన్. అనంతరం ప్రజల నుంచి సలహాలు, సూచనలు స్వీకరించారు.
మీ బిడ్డ పాలనలో నేరుగా మీ బిడ్డ బటన్ నొక్కడం, నేరుగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా డబ్బులు వెళ్ళిపోవడం. ఎక్కడా కూడా లంచాలు అడిగే వాళ్ళు లేరు, ఎక్కడా కూడా వివక్షకు చోటు లేకుండా.
తుగ్గలిలో ముఖాముఖి ముగిసిన తర్వాత తిరిగి ప్రారంభమైన జగన్ బస్సు యాత్ర గుంతకల్లు నియోజకవర్గంలో కొనసాగింది. బసినేపల్లిలో ఎమ్మెల్యే వెంకట్రామిరెడ్డితో పాటు పలువురు వైసీపీ నేతలు వైఎస్ జగన్ కు స్వాగతం పలికారు. అనంతరం గజరాంపల్లి, జొన్నగిరి మీదుగా గుత్తి చేరుకుంది సీఎం జగన్ బస్సు యాత్ర. గుత్తి రోడ్ షోకు జనం నుంచి భారీ స్పందనొచ్చింది. వెల్లువలా తరలివచ్చిన ప్రజలు రోడ్ షోలో పాల్గొన్నారు. గుత్తి రోడ్ షో ముగిసిన తర్వాత పామిడి, కల్లూరు, అనంతపురం బైపాస్, రాప్తాడు బైపాస్, ఆకుతోటపల్లి, సంజీవపురం శివారు వరకు సీఎం జగన్ యాత్ర కొనసాగింది. అనంతపురం జిల్లాలోని సంజీవపురం శివారులో ఈ రాత్రి బస చేస్తున్నారు సీఎం జగన్. నాలుగో రోజు మొత్తం నూట రెండు కిలోమీటర్ల దూరం కొనసాగింది మేమంతా సిద్ధం యాత్ర.